నెల్లూరు నగరంలోని జిపిఆర్ కళ్యాణ మండపం నందు నెల్లూరు నగరం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల విస్తృత సమావేశం నగర నియోజకవర్గ ఇన్ఛార్జి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి, నెల్లూరు పార్లమెంటు పరిశీలకులు జంకె వెంకటరెడ్డి, ఆనం విజయ్ కుమార్ రెడ్డి తదితర నాయకులు మొదట రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. నగర నియోజకవర్గంలోని వార్డు స్థాయి కమిటీల నిర్మాణం, ప్రభుత్వం వ్యతిరేక విధానాలు ప్రజల్లోకి తీసుకెళ్లడం వాటిపై విస్తృతంగా చర్చించారు. కార్యకర్తలకు గౌరవం దక్కే విధంగా పార్టీ పునర్నిర్మాణం నిర్వహిస్తామని అన్నారు.
దాదాపుగా హాలు ఖాళీ అయిపోయి ఒక ఐదు వరుసలు ఉంటే బాగా ఉన్నట్టు లెక్క మాట్లాడేటప్పుడు. అటువంటిది ఈ రోజు ఈ హాల్లో మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత ఈ రోజు ఎన్నికలు వచ్చినా నెల్లూరు నగర నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడడం ఖాయమని అర్థమైపోయేటువంటి తన జీవితంగా మోసపు మాటలతోనే అబద్ధపు కోటలతోనే బ్రతికేటువంటి వాడు చంద్రబాబు నాయుడు. అందుకనే మీరు ఎవరైనా గుర్తుంచుకోండి, గ్రామాల్లో ఏమని పిలుస్తారు తెలుసా? మా పక్క సర్వేపల్లి పక్క ఎవరన్నా తప్పు చేసేటువంటి వాడు, అబద్ధాలు మాట్లాడేటువంటి వాడు, అవినీతికి పాల్పడేవాడు, అక్రమాలకు పాల్పడితే వాడికి సిబిఎన్ అని చెప్పి చెప్పి పేరు పెట్టడం ఈరోజు ఆనవాయితీ మారింది. చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్పినట్టుగా మాట్లాడేటువంటి పరిస్థితి వచ్చేసింది. కాబట్టి అవినీతి, అక్రమాలు, నీతి నిజాయితీ లేనటువంటి వారికి చొక్కా ప్యాంటు వేస్తే అదే చంద్రబాబు అనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అయితే చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నటువంటి ఒకే ఒక విద్య, ఇన్ని సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీని నడిపించినా బ్రతికించినా చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు నాయకుడిగా కొనసాగగలిగినా చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నటువంటి ఒకే ఒక విద్య, నిజాన్ని అబద్ధం చేయగలడు, అబద్ధాన్ని నిజంగా మార్చగలడు, మంచిని చెడుగా చిత్రీకరించగలడు, చెడుని మంచిగా చూపించగలడు. బహుశా ఈ నైపుణ్యం, ఈ విద్యలో మాత్రం ఈ దేశంలోనే కాదు ఈ ప్రపంచంలో నెంబర్ వన్ ఎవరంటే చంద్రబాబు అనేటువంటిది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. అందుకే మీరు గమనించండి, ఎక్కడన్నా చూడండి, చంద్రబాబు నాయుడు కన్ను ఆర్పకుండా నవ్వుతూ అబద్ధాలు చెప్పేస్తాడు, ఏమి పెద్ద సీరియస్ గా ఏమి ఆలోచన చేయడు. అందుకని అప్పుడప్పుడు అంటాం, చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఏంటంటే చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు అసహ్యాన్ని జయించినటువంటి వాడు. ఇంకోటి ఏముండదు, అసహ్యాన్ని జయించినటువంటి వాడికి సిగ్గు, శరము, రోషము, పౌరుషము, మానవం, అభిమానం ఏమి ఉండవు. అటువంటి వ్యక్తి కాబట్టి అటువంటి వాడితో మనం పోరాడేటప్పుడు ఈరోజు ఒక మంచి సైన్యం అవసరం. కాబట్టి దాదాపుగా ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించి ఎనిమిది వేల నుంచి పదివేల మందికి జగనన్న సైన్యం ఏర్పాటు చేసుకోవాలనేటువంటి లక్ష్యంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. పంతొమ్మిది నెలల పాలన అయింది. పంతొమ్మిది నెలల తర్వాత ఈరోజు చంద్రబాబు ఏమాత్రం బీడీ పడకుండా ఈ మధ్య సమావేశం పెట్టాడు.
సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని అందుకే చెప్పా చంద్రబాబు నాయుడు అసహ్యాన్ని జయించినటువంటి వాడు అని చెప్పి చెప్పి ఎవరన్నా కొంచెం పీడియ పడతాడు. ఆయన చెప్పినటువంటి దాంట్లో సిలిండర్లు ఇస్తానన్నాడు, పాపం ఆడవాళ్ళు మర్చిపోయారు, ఇస్తాడా ఎవడా అనేటువంటిది కూడా తెలియకుండా పోయింది. ఫ్రీ బస్ అన్నాడు, ఆడవాళ్ళు కొట్టుకుంటున్నారు, మగవాళ్ళని నెట్టేస్తున్నారు ఎక్కడికుండా. కాబట్టి ఫ్రీ బస్ అనేటువంటిది పనిచేయకుండా పోయింది. ఈ రోజు దానికి సంబంధించినటువంటి దాంట్లో సరే రైతులకు సంబంధించిన మీకు పెద్దగా సంబంధం లేకపోయినా వాళ్ళకు మొండి చేయి చూపించాడు. తల్లికి వందనం అని చెప్పి చెప్పి ఇంట్లో ఎంత మంది ఉంటే ఇద్దరున్నారా, ముగ్గురున్నారా, నలుగురున్నారా, ప్రతి ఒక్కరికి ఇస్తానని చెప్పి చెప్పి దాదాపుగా నలభై శాతం మందికి కోత విధించాడు. ఈరోజు ఆడబిడ్డ నిధి అని చెప్పి చెప్పి పదిహేను వందలు, పాపం ఇప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ గా ఉన్నాడు రామానాయుడు, ఆయన ఇరిగేషన్ అంత పాపులర్ కాలేదు కానీ నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అని చెప్పి ఎక్కడ లేనటువంటి ప్రజాదరణ సంపాదించాడు. అబ్బా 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 ఎంత పాపులర్ అయిపోయాడు పాపం ఆయన. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు పరిస్థితి చూస్తే ఆయన ఎక్కడన్నా మాట్లాడితే మీరు గమనించండి, ముందు ఇరిగేషన్ సబ్జెక్ట్ మాట్లాడి అయ్యా తామరో అన్నారంటే లేచి వెళ్ళిపోతాడు, పద్దెనిమిది వేలు అడుగుతారని మీరు చెప్పి జనాలు. కాబట్టి ఆడబిడ్డ నిధి నేను పద్దెనిమిది వేలు ఇస్తానని చెప్పి చెప్పి దాన్ని వదిలేశాడు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. ఈ రోజు చంద్రబాబు చంద్రబాబు కొడుకు ఒక మాట చెప్పారు. చంద్రబాబు నాయుడు కూడా నాలాగే ఇంగ్లీష్ వచ్చు కాబట్టి మొన్న ఇంగ్లీష్ మాట్లాడుతా ఏం చెప్పాడంటే ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాయి, ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగాలు వచ్చాయని చెప్పి చెప్పాను. సరే, ఇరవై మూడు లక్షల కోట్లు అంటే భారతదేశం దగ్గర దగ్గర భారతదేశ జనాభా మించి చెప్తున్నాడు ఆయన, అది వేరే విషయం. బహుశా నేను అనుకోవడం ఏంటంటే చంద్రబాబు నాయుడుకి నేను చెప్పినట్టుగా నాకు వచ్చినట్టు ఆయనకి ఇంగ్లీష్ వచ్చు కాబట్టి ఇరవై మూడు లక్షల ఉద్యోగాలని చెప్పబోయి ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగాలని చెప్పాడు. పోనీ అనుకున్నాంలే, పెద్ద ఏం తప్పులేదు కదా, అంతమంది కూడా మాట్లాడుతున్నారు కదా, ఆ ఎమ్మెల్సీని కొనడానికి మన వాళ్ళు ప్రీ పిడిమి అని చెప్పి మాట్లాడినటువంటి ఉదంతం ఉంది కాబట్టి. అయితే నేను నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయల పాపం నిరుద్యోగులకు ఇస్తామా, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడికి మీ అందరి సమక్షంలో ఈ జీపీఆర్ వేదిక నుంచి ఒక సవాల్ విసురుతున్నా. చంద్రబాబు నాయుడికి దమ్ము ధైర్యం ఉంటే, నీతి నిజాయితీ ఉంటే, ఈరోజు గ్రామ సచివాలయాలు ఉన్నాయి, వార్డు సచివాలయాలు ఉన్నాయి. గ్రామ సచివాలయాల దగ్గర, వార్డు సచివాలయాల దగ్గర మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమందికి ఆ ప్రాంతానికి సంబంధించి నువ్వు ఉద్యోగాలు ఇచ్చావో అక్కడ జాబితా ప్రకటించేటువంటి దమ్ము ధైర్యం నీకు ఉందా అని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. కాబట్టి లేదు, చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు, ఇచ్చేది ఉండదు. కేవలం ఏదో ఒక మాటలు చెప్పడం, అబోధమైనటువంటి కల్పనను కల్పించేసి వెళ్ళిపోవడం తప్ప చంద్రబాబు నాయుడు విషయంలో ఎక్కడా కూడా ప్రజలకు న్యాయం చేసేటువంటి పరిస్థితి ఉండదు. చివరికి చంద్రబాబు నాయుడు రామారావు వెన్నుపోటు పొడిచాడు, అందరినీ అడ్డం పెట్టుకున్నాడు. ఈరోజు చివరికి దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకుని ఈ రోజు లడ్డు ప్రసాదం మీద రకరకాలైనటువంటి మాటలు మాట్లాడాడు. దానికి సంబంధించి కొంతమంది ఈ రోజు కూడా విశ్లేషిస్తున్నారు. నేను అందరం అర్థం చేసుకోవాల్సింది చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాడు, పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడాడు, దాని గురించి మాట్లాడితే చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరి మీటింగ్ లో, పార్టీకి సంబంధించినటువంటి మీటింగ్ లో తిరుమల పవిత్రత దెబ్బతినిపోయింది, తిరుమల లడ్డు ప్రసాదంలో జంతువులకు ఎనిమల్ ఫ్యాట్ వాడారు అని చెప్పి చెప్పి మాట్లాడాడు. ఆయనకి పాపం తానా అంటే దండానా అనేటువంటి వాడు పవన్ కళ్యాణ్. ఆయన ఏం చెప్పాడు, ఒక కాషాయం పంచ ఒకటి కట్టి, కాషాయం లాల్చి ఒకటి వేసి, తలకంతా ఆడవాళ్ళ కన్నా ఎక్కువగా క్లిప్పులు వేసి, మెడకు ఒక టవలేసి, ఆ తర్వాత ఒక కర్ర తీసుకుని ఆ కర్రకు ఒక గుడ్డ చుట్టి, నేను సనాతన ధర్మం నేనంతా పాటించాలి దీన్ని, దాంట్లో పిక్ బ్యాట్ ఉంది అని చెప్పి చెప్పాడు. తీరా ఈరోజు ప్రధానమైనటువంటి dairy development board, national dairy development board చూసింది, నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ లో ఆ శాంపిల్స్ ని పంపిస్తే వాళ్ళు నీట్ గా సిబిఐ వచ్చి ఎక్కడా కూడా మేము సేకరించినటువంటి నెయ్యిలో జంతువులకు సంబంధించినటువంటి కల్తీ లేదు అని చెప్పి చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ రోజు మీరు చేయాల్సిన పని ఏంటి? ఈ పవన్ కళ్యాణ్ అనేటువంటి వాడు నిజంగా నేను ప్రశ్నిస్తాను నేను ప్రశ్నిస్తాను అని చెప్పినటువంటి వాడు నేరుగా వెళ్ళాలి చంద్రబాబు దగ్గరికి. ముందు ఆ కర్ర వెనక్కి తిప్పాలా, దరిద్రుడా నువ్వు చెప్పినట్టు వాటి మాటల వల్ల నేను మాట్లాడి భ్రష్టు పడిపోయాను, నాలుగు ఆ కర్రతో చంద్రబాబును తగిలించి నేరుగా దాన్ని గుడ్డ చుట్టుకొని మరలా తిరుపతికి పోయి, అయ్యా నేను తప్పు చేశాను, అపవిత్రమైంది, నేను మాట్లాడేటువంటి మాటలు అబద్ధం, కాబట్టి ఈ రోజు నేను ప్రాయశ్చిత్తం చేసుకుంటానని చెప్పి ఇప్పుడు మెక్కుకోవాల్సినటువంటి సందర్భం పవన్ కళ్యాణ్ గారిని చెప్పి చెప్పి గుర్తు చేస్తున్నా. కాబట్టి వీటి అన్నింటినీ పక్కన పెట్టి ఏటిని పట్టించుకోకుండా చివరికి నువ్వు ఎంత నీచానికి దిగజారిపోయావు. నీ ఆలోచన విధానం ఏంటంటే ఒక మాట అనేసి ఉన్నటువంటి పోలీసుల్ని ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళని అడ్డం పెట్టుకొని అవసరమైతే ఆ నెయ్యిలో జంతువుల కొవ్వు కలిపి కలిపిన తర్వాత సిట్ ద్వారా విచారణ జరిపించి ఇది జంతువుల కొవ్వు అని తేల్చాలని ప్రయత్నం చేశావు. సాక్షాత్ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు కాబట్టి నీకు ఆ పెత్తనం తీసేసి సుప్రీంకోర్టు నిన్ను మందలించి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి నిర్ధారణ చేసుకోకుండా ఇటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తాడా నిన్ను మందలించి ఏది కేంద్ర ప్రభుత్వం అనేటువంటి సిబిఐకి బాధ్యత అప్పచెప్పింది కాబట్టి ఈ రోజు వాస్తవాలు వెలుగు చూశాయి. దేవుడు నేనున్నాడు అని చెప్పి నిరూపించుకున్నటువంటి సంఘటన నిజం గెలిచింది, అబద్ధం ఓడింది అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇటువంటి అన్ని రకాలైనటువంటి ఈ రోజు ఈ పంతొమ్మిది నెలల పదవీ కాలంలో చూస్తే ఎక్కడా కూడా ఏ ఒక్కడికి కూడా ఉన్నటువంటి పరిస్థితులు లేదు. ఏదన్నా ఉంటే ఇంతకుముందు గతంలో వాలంటీర్లు తీసుకొచ్చి పెన్షన్ ఇచ్చేవాళ్ళు, రేషన్ కార్డులు వేసి వచ్చి వాలంటీర్లు తీసుకొచ్చి రేషన్ మళ్ళీ పెన్షన్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు పెన్షన్ దారిని పోయేవాడు ఇస్తున్నాడు. కానీ ఆ ఇచ్చేవాడికి ఏ విధంగా ఉందో కానీ తీసుకునే వాళ్ళు సరే ఈడ పెన్షన్ ఇచ్చేది నాకు దాని లేకపోతే మా ఇందని చెప్పి, అయ్యా మా ఇంటి లోపల ఉన్నారని చెప్పి ఈ ఇచ్చేవాళ్ళు, పిక్ పాకెట్లు కొట్టేవాళ్ళు, ఏడన్నా చైన్ స్నాచర్స్ గా ఉండేవాళ్ళు. వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరా నాయన అంటే నేను డివిజనల్ ఇన్ఛార్జి, జోనల్ ఇన్ఛార్జి, ఆ ఇన్ఛార్జి, ఈ ఇన్ఛార్జి, ఎందుకు వచ్చానంటే నేను పెన్షన్ వేయడానికి వచ్చానంటే ఆడవాళ్ళు భయపడేటువంటి పరిస్థితి. నాయన ఏమన్నా రాత్రికి వచ్చి మన ఇంట్లో ఏమన్నా దోసకపోతాడేమో అనేటువంటి అనుమానాలు వచ్చేటువంటి క్యాండిడేట్లు అందరినీ పెట్టి వాళ్ళ ద్వారా ప్రోటోకాల్ లేనటువంటి వాళ్ళ దగ్గర చూస్తూ పెన్షన్ ఇప్పించి ఈ రోజు ఎవరు బాబు జోబులో డబ్బిస్తుంటే ప్రతి నెల మీ కార్యక్రమం ఏదన్నా ఉంది అంటే ఇదిగో వీళ్ళు వీళ్ళు తీసుకెళ్లి పెన్షన్ పంపిణీ చేయడం తప్ప ఎక్కడన్నా ఒక కార్యక్రమం ఒక్క మాట ఈ రోజు నువ్వు నెరవేర్చినటువంటి సంఘటన ఉంది అంటే ఎక్కడా కూడా చంద్రబాబు అనేటువంటి వాడు ఏ ఒక్క కార్యక్రమాన్ని నెరవేర్చేటువంటి పరిస్థితి లేదు. ఈ మధ్య ఏదో గ్రామానికి పోయా, మరి టౌన్ లో ఉందో లేదో తెలియదు ఆ సిస్టమ్ నాకు, మీకు తెలియాల. పోతే కొంతమంది ఆడవాళ్ళు కనిపించారు, ఎవరైనా నన్ను చూడటానికి వచ్చారేమో పాపం జైలుకి పోయి వచ్చాను కదా పరామర్శించడానికి వచ్చారేమో వాళ్ళ దగ్గరికి పోయి ఏం తల్లి అన్న, అయ్యా ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు ఉన్నాయి, అవి తాగొచ్చి మా వాళ్ళు మమ్మల్ని ఈపులు పగల కొడుతున్నారు అని చెప్పి చెప్పారు ఆడవాళ్ళు. అక్కడ ఏమైందంటే బెల్ట్ షాపులు అన్ని దగ్గర ఉన్నాయి కదా అంటే, లేదయ్యా ఇప్పుడు కొత్త సిస్టమ్ వచ్చింది, మామూలుగా బెల్ట్ షాప్ వాడు ఊర్లో తాగేవాళ్ళు ఒక గ్రూప్ క్రియేట్ చేసుకున్నారంట వాట్సాప్ లో. ఈడు వా గ్రూప్ లో పెడతాడు నాకు పలాంది క్వార్టర్ కావాలని, డోర్ డెలివరీ చేస్తారంట. దాన్ని అక్కడ సమస్య ఏంటంటే అందరు తాగటం లేదు, ఒక ఆయన ఆర్డర్ పెడుతున్నాడు డోర్ డెలివరీ, దాన్ని వాట్సాప్ లో చూసుకున్న రెండో వాడికి పాపం నోరు ఊరుతుంది, ఆయన మళ్ళీ పెడుతున్నాడు దాంట్లో ఇంకోటి కావాలి. కాబట్టి వాళ్ళకి నిత్యం ఈరోజు ఏం రేషన్ సరుకులు ఇంటికి రాకపోయినా, పెన్షన్ ఇంటికి రాకపోయినా ఈరోజు మందు మాత్రం ఏ టైంలో కావాలన్నా twenty four by seven door delivery system మాత్రం చంద్రబాబు నాయుడు తీసుకొచ్చాడు. ఆ సాంకేతికని మనకన్నా ఎక్కువగా మందు బాబులు ఆడుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి చంద్రబాబు నాయుడు చెప్తుంటాడు నేను సాంకేతిక పరంగా ముందుకు తీసుకుపోతాను ముందుకు తీసుకుపోతాను అని చెప్పి ఇది చంద్రబాబు నాయుడు చేసుకున్న ముందుకేంటంటే బెల్ట్ షాపుల ద్వారా ఇరవై నాలుగు గంటలు వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసి దాని ద్వారా మద్యం అందించేటువంటిది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు.